2024 జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రముఖులు పోటీ చేయబోతున్నటువంటి నియోజకవర్గాలు, రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు. ఈ ప్రముఖులు పోటీ చేసే నియోజకవర్గాల్లో ఎవరు గెలుపొందబోతున్నారు, ఎంతెంత మెజారిటీ ఉండబోతుందో ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రముఖులుగా రాజకీయ ప్రముఖుల గురించి చర్చ జరిపినప్పుడు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు నియోజకవర్గాల్లో వాళ్ళ విజయ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, 2024 జరగబోయే ఎన్నికల్లో ఎవరికి ఎంత మెజార్టీ రాబోతుందో పరిశీలిస్తాం. వాళ్ళతో పాటు ప్రముఖ ముఖ్యులుగా రాజకీయ సినీ ప్రముఖులను కూడా మనం చర్చించబోతున్నాం. ముందుగా కుప్పం నియోజకవర్గం. చంద్రబాబు నాయుడు గారు అనగానే గుర్తుకొచ్చే నియోజకవర్గం కుప్పం. ఈ రాష్ట్రంలోనే శాసనసభ ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు జరిగినా ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నటువంటి నియోజకవర్గం కుప్పం. ఈ కుప్పం నియోజకవర్గంలో 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి అంతకుముందు జరిగినటువంటి 2014, 2009 జరిగినటువంటి ఎన్నికల కన్నా మెజార్టీ బాగా తగ్గిందని చెప్పడం మనం చూడడం జరిగింది. భారీ మెజార్టీ తగ్గడం మనం చూడడం జరిగింది. అయితే 2024లో కుప్పం శాసనసభ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క మెజార్టీ ఏ విధంగా ఉంటుందో ఒకసారి పరిశీలించినట్లయితే 2019కి వచ్చినటువంటి మెజార్టీలో అయితే టీడీపీ శ్రేణులు చెప్తున్నట్లు 1,00,000 మెజార్టీ వస్తుందా రాదా అనే ఆలోచన కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. అయితే కుప్పంలో ఉన్నటువంటి పరిస్థితులు 2019లో జరిగినటువంటి ఎన్నికల కన్నా కూడా 2024లో జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి మెజార్టీ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంది, భారీగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గతంలో 2019లో ఆయనకి 30,000 పైన మెజార్టీ రావడం జరిగింది. అయితే 2024లో ఆయన మెజార్టీ దాదాపు 65,000 నుంచి 75,000 వరకు ఉండే అవకాశాలు ఉన్నాయనేది అక్కడ లోకల్ రాజకీయ పరిశీలకుల ద్వారా మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా ఆ మెజార్టీని సూచిస్తుంది. అక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయబోయే భరత కృష్ణకి ఈసారి భారీ ఓటమి తప్పేటట్లు లేదు. మరొక ప్రముఖ నియోజకవర్గం పులివెందుల. ఇక్కడ నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసనసభ నియోజకవర్గం. ఆయన 2024లో కూడా ఈ పులివెందుల నుంచే పోటీ చేస్తారు. అయితే 2019లో చూసినట్లయితే ఆయన మెజార్టీ 90,000 పైగా మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఆయన 2024లో ఆయన ప్రత్యర్థి అయినటువంటి బీటెక్ రవి గారు పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధిక్యత అంటే 2019లో వచ్చినటువంటి 90,000 ఆధిక్యత ఖచ్చితంగా కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. టీడీపీ నాయకులు చెప్తున్నట్టు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అసాధ్యం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి విజయం ఉంటుంది. అయితే భారీ స్థాయిలో అంటే 2019లో గెలిచినటువంటి మెజార్టీతో మాత్రం ఆడ గెలిచేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. ఆయన మెజార్టీ భారీగా పతనమయ్యేటువంటి అవకాశాలు పులివెందుల్లో మనకు కనిపిస్తున్నాయి. మరొక ప్రముఖంగా చర్చించుకునే శాసనసభ నియోజకవర్గాల్లోకి ఇప్పుడు మంగళగిరి కూడా చేరింది. ఎందుకంటే ఈ మంగళగిరిలో టీడీపీ యువనేత, టీడీపీ నాయకులు చెప్తున్నట్లు టీడీపీకి భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ గారు, ఆయన ప్రాతినిధ్యం వహించే పోటీ చేసి 2019లో ఆర్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓటమి సవి చూశాడు. అయితే స్వల్పంగా ఓడిపోయాడు. 5,500 చిల్లర్లతోనే నారా లోకేష్ గారు ఓడడం జరిగింది. ఎందుకంటే మంగళగిరి ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్కి వైసీపీకి కంచుకోటైనటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో లోకేష్ గారు పోటీ చేయడం, 2019లో 5,000 తేడాతో ఓడిపోవడం, అప్పటి నుంచి ఆయన గ్రౌండ్లో భారీ స్థాయిలో కసరత్తు చేస్తూ ప్రతి ఓటర్ని కలవడం, తనకున్నటువంటి నెట్వర్క్ని, తనకున్నటువంటి సమర్థత నాయకత్వాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ మంగళగిరిలో సుస్థిర స్థానం వైపు అడుగులేస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యూహాత్మక ఆర్ల రామకృష్ణారెడ్డి గారిని తప్పించి ఆడ గంజి చిరంజీవి గారిని ఇన్ఛార్జిగా నియమించాడు. అయితే ఈసారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈసారి నారా లోకేష్ గారు కూడా దాదాపు 20 నుంచి 30 వేల మెజార్టీతో మంగళగిరి నుంచి గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నియోజకవర్గం నుంచి ఈసారి నారా లోకేష్ గారు సునాయాసంగా గెలుపొందుతున్నారు. మరొక శాసనసభ నియోజకవర్గం హిందూపురం. ఈ హిందూపురం నుంచి బాలకృష్ణ గారు ప్రముఖ చలనచిత్ర నటుడు, అంతేకాదు ప్రముఖ రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి బాలకృష్ణ గారు హిందూపురం నుంచి 2019లో దాదాపు 17,000 ఓట్లతో గెలుపొందడం జరిగింది. అయితే మారుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, హిందూపురంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఈసారి అక్కడ పోటీ చేసినటువంటి ముస్లిం క్యాండిడేట్ మొహమ్మద్ ఇక్బాల్ ఖాన్ గారు ఈసారి పోటీ చేసే అవకాశాలు లేవని కూడా మనకు వస్తున్నటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి బాలకృష్ణ గారికి 30,000 నుంచి 45,000 మెజార్టీతో గెలుపొందే అవకాశాలు హిందూపురంలో బాలకృష్ణ గారికి కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం నగిరి. ఈ నగిరి ఎందుకు ప్రముఖ నియోజకవర్గం అంటే ఈ రాష్ట్రంలోనే మహిళా మంత్రిగా, ఫైర్ బ్రాండ్గా పేరు పొందినటువంటి ఆర్కే రోజా గారు. ఈమె రాజకీయ నాయకురాలు, అంతకుముందు సినీ ప్రముఖురాలు. ఈమె ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసనసభ నియోజకవర్గం నగిరి. ఈమె ఆంధ్ర రాష్ట్ర మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే ఈ నగిరిలో 2014లో కానీ 2019లో కానీ స్వల్ప మెజార్టీతో గెలుపొందడం జరిగింది రోజా గారు. అయితే 2024లో అలాంటి పరిస్థితులు కనిపించడం లేదు. వైఎస్ఆర్సీపీ అంతర్గతంగా పరిశీలకులు, రాజకీయ ప్రముఖులు అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే 2024లో నగిరి నుంచి రోజా గారికి సీట్ ఇచ్చే అవకాశం లేదని కూడా తెలియజేస్తున్నారు. ఒకవేళ ఆమెను పక్క నియోజకవర్గాలకు పంపించే అవకాశాలు ఉంటాయి, లేకపోతే ఎమ్మెల్సీయా, లేకపోతే ఇతర పదవుల్లో ఏదో ఒక దాంట్లో అకామిడేషన్ చేసి కొత్త ముఖాన్ని నగిరి నియోజకవర్గంలో దించాలన్నది జగన్ ప్లాన్గా వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నారు. అయితే ఈ నగిరి నియోజకవర్గంలో ఈసారి టీడీపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా అభ్యర్థిని మార్చినప్పటికీ కూడా రిజల్ట్లో పెద్ద తేడా కనిపించే అవకాశాలు నగిరి నియోజకవర్గంలో కనిపించడం లేదు. మరొక శాసనసభ నియోజకవర్గం గుంటూరు తూర్పు. గుంటూరు తూర్పు నుంచి ప్రముఖ కమెడియన్ ఆలీ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి వైఎస్ఆర్సీపీ తరఫున. అయితే 2019లో మొహమ్మద్ ముస్తాఫా గారు ఇక్కడ శాసనసభ్యుగా, వైఎస్ఆర్సీపీ శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం జరిగింది. ఆయన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే 2024లో ముస్తాఫా గారిని పక్కన పెట్టి ఆలీ గారికి ఈ స్థానం నుంచి పోటీ చేయించాలన్నది జగన్ ఆలోచన. అయితే ఇక్కడ ఉన్నటువంటి అనేక కారణాల చేత రాజధాని, గుంటూరు ఈ సెంటిమెంట్లు అన్నీ కూడా ఆలీ గారి గెలుపుకు ప్రతిబంధకం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఆలీ గారు పోటీకి దిగినట్లయితే గట్టి పోటీ, వైఎస్ఆర్సీపీ మధ్య టీడీపీ మధ్య గట్టి పోటీ నెలకొల్పబడుతుంది. ఖచ్చితంగా ఈ స్థానం నుంచి హోరాహోరీ పోటీ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఆలీ గారి యొక్క ఈసారి శాసనసభలో ఒకవేళ శాసనసభ స్థానాన్ని జగన్ గారు కేటాయించినట్లయితే ఆయన గెలుపు అంత సునాయాసం కాదు అని చెప్పవచ్చు.
2024లో పోటీ చేయబోయే అభ్యర్థుల్లో అత్యంత ఆసక్తిని రేపే వ్యక్తి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారన్నదే ఆసక్తికరం. అయితే ఈయన ప్రాతినిధ్యం 2019లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 2 స్థానాల నుంచి పోటీ చేయడం జరిగింది. ఒకటి భీమవరం, 2 గాజువాక. 2 స్థానాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు గతంలో ఓడిపోవడం జరిగింది. అయితే 2024లో ఇటు జనసేన టీడీపీ పొత్తుకి చాలా ప్రాముఖ్యంగా సంతరించుకుంది. ముఖ్యంగా ఈ పొత్తు వల్ల రెండు పార్టీలు కూడా భారీగా లాభపడతాయని ఇరుపక్షాల కార్యకర్తలు వాళ్ళ నాయకులు అందిస్తున్నటువంటి సమాచారం. అయితే ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ పోటీ చేసినా గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి పోటీ చేసినప్పటికీ, లేక కాకినాడ రూరల్ నుంచి పోటీ చేసినా, పిఠాపురం నుంచి పోటీ చేసినా, గాజువాక నుంచి పోటీ చేసినా, భీమిలి నుంచి పోటీ చేసినా, లేక రాయలసీమ నియోజకవర్గాలైనటువంటి తిరుపతి నుంచి కూడా పోటీ చేసిన, ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా చిరంజీవి గారు ఈ 2024లో సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఈసారి శాసనసభ్యునిగా ఈ మనం చెప్పినటువంటి అన్ని ఏ నియోజకవర్గంలో అయినా కూడా సునాయాసంగా గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు గెలవడం తథ్యంగా కనిపిస్తుంది. మరొక సినీ నటుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు సోదరుడు నాగబాబు గారు ఈసారి కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ స్థానం నుంచి నాగబాబు గారు కూడా ఈసారి విజయం తథ్యంగా కనిపిస్తుంది. కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లో టీడీపీకి జనసేనకి బలమైన కేడర్ నాయకత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ప్రజల్లో కూడా ఈసారి ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ సోదరుడు గారిని పార్లమెంట్కి పంపించే అవకాశాలు కాకినాడ పార్లమెంట్ స్థానం నుంచి మనకు ఎక్కువగా కనిపిస్తుంది. మరొక రాజకీయ ప్రముఖుడు, సినీ ప్రముఖుడు కన్నా కూడా ఎక్కువ పాపులారిటీ సంపాదించుకున్నటువంటి నాయకుడు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఎంపీగా నర్సాపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రఘురామ్ కృష్ణంరాజు గారు సొంత పార్టీ మీదే తిరుగుబాటు చేసి సొంత పార్టీ మీదే సెటైర్లు పేలుస్తూ క్షణక్షణానికి ఉత్కంఠ రేపే విధంగా వ్యవహరించే రఘురామ్ కృష్ణంరాజు గారు ఈసారి నర్సాపురం నుంచే టీడీపీ అభ్యర్థిగైనా జనసేన అభ్యర్థిగైనా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈయనకి ఉన్నటువంటి పాపులారిటీ సోషల్ మీడియాలో ప్రముఖులకు కూడా లేనంత పాపులారిటీ, ఫాలోవర్స్ ఉన్నటువంటి నాయకుడు రఘురామకృష్ణంరాజు గారు. ఈయన కూడా కొంత ప్రజల్లో తనకు అందుబాటులో లేడన్న అసంతృప్తి కొంత ఉన్నప్పటికీ కూడా అనేక కారణాల చేత నేను అందుబాటులో లేనని ప్రజలకి కన్విన్స్ చేసుకోగలిగే వాక్చాతుర్యం ఉన్నటువంటి నాయకుడుగా రఘురామకృష్ణంరాజు గుర్తింపు పొందడం జరిగింది. రఘురామకృష్ణంరాజు మీద గోకరాజు రంగరాజు గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. గోకరాజు రంగరాజు గారు కూడా బలమైన అభ్యర్థి అయినప్పటికీ కూడా లోకల్గా ఉన్నటువంటి పరిస్థితులు అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన బలంగా ఉండడం కారణం చేత రఘురామ కృష్ణంరాజు గారు నరసాపురం నుంచి సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మరొక శాసనసభ నియోజకవర్గం దర్శి. ఎందుకు దర్శి అంటే ఇది కూడా ఎక్కడొక్కడి నుంచి కూడా జనసేనకు కేటాయించే అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. జనసేన ఈసారి ఈ నియోజకవర్గం నుంచి జబర్దస్త్లో నటిస్తున్నటువంటి ఐపురు ఆది గారిని దర్శి నియోజకవర్గం నుంచి రంగంలో దించే అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. అయితే ఆది గారు పోటీ చేసినట్లయితే దర్శి నియోజకవర్గం నుంచి స్వల్ప మెజార్టీతో గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ ప్రముఖులందరిలో కూడా దాదాపు ప్రముఖులు పోటీ చేసే అన్ని నియోజకవర్గాలకు కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక నగిరిలో మాత్రం రోజా గారు ఈసారి ఓటమి చెందే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.